గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం వరగాని గ్రామంలో ఓల్డ్ మద్రాస్ రోడ్డు పక్కనే ఉన్న గ్రామ శివార్లో సుంకుర పెద సుబ్బారావు ఇంట్లో ఐదు సవర్ల బంగారం ముప్పై రెండు వేల నగదు దొంగలించిన దుండగులు. వారం రోజుల క్రితం ఊరు వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత చూసుకుంటే తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్న వస్తువులు చిందరవందరగా ఉండటం గమనించి నిన్నటి రాత్రి పోలీసులకు సమాచారం అందించారు. ఈ రోజు ఉదయం పోలీస్ క్లూస్ టీం వచ్చి వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పెదనందిపాడు పోలీసులు ఈ దొంగతనం ఎప్పుడు జరిగిందో తెలియదని యజమానులు తెలిపారు.
వర్షాలు పడినాయి అండ్ చెట్లు అవి
రాత్రి రాత్రి ఎన్ని గంటలకు జరిగి ఉంటుందమ్మా సుమారు?
ఊళ్ళో లేరు.
తెలియదండి, మేము వచ్చింది రాత్రి.
మీరు రాత్రే వచ్చారా?
జరిగేప్పుడో తెలియదు.
జరిగింది ఎప్పుడో తెలియదు. మీరు రాత్రి వచ్చి చూసుకున్న తర్వాత తెలుసు.
ఆహా, నిన్న సాయంత్రం ఐదున్నర అప్పుడే ఏమో మా అబ్బాయి వెళ్తుంటే ఇది తీసి ఉందంట.
నేను వెళ్తా చూశాను, చూసి డోర్ ఓపెన్ అయినట్టుందంటే.
రోడ్డుని వెళ్తాడులే రోడ్డున వెళ్తుంటే ఇది తీసిందంటే అదేమో తాళం వేసిందంట. వచ్చేదేమోనని చెప్పి ఆడదాకా వచ్చి చూసాము. వస్తే వచ్చినట్లు లేరు, గేటుకు తాళం వేసింది, ఇదేమో తీసింది అని చెప్పి చూసాడు. అట్లా చూసి మాకు ఫోన్ చేశాడు. ఇక అప్పటికే మేము బయలుదేరాము.
మీరెన్నాళ్ళు అయింది ఊరు వెళ్ళి?
పోయిన సోమవారం, మొన్న సోమవారం, నిన్న సోమవారం కాక అంతకు ముందు సోమవారం.
వన్ వీక్ అవుతుంది. ఆయన ఏమేమి పోయినాయమ్మా?
బంగారం ఐదు సవర్లు
ఐదు సార్లు గొలుసు.
డబ్బులు
డబ్బులు ఎంత ఉన్నాయి?
డబ్బులు పాతికేలు ఒక పాతుంది, ఒక ఇరవై ఏడు వేల ఐదు వందలు ఒక పాతుంది.
మొత్తం ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలు డబ్బులు, ఐదు సవర్లు బంగారం పోయింది. ఇంకేమన్నా పోయినాయా ఇంట్లో?
ఇంకేం.
బంగారము, డబ్బులే.